అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దైవ శాంతి మనందరిపై కూడా కురియుగాక. మనము ఖురాన్ యొక్క సందేశం కార్యక్రమంలో ఉన్నాము. 70వ అధ్యాయం నుండి 15వ వాక్యం ఈరోజు మనం తెలుసుకుందాము. 18వ వాక్యాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మనము గత వాక్యంలో తెలుసుకోవడం జరిగింది. సాధ్యమైనంత అందరినీ కూడా మనిషి పణంగా పెట్టి తన యొక్క శిక్షను తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు కదండి. కానీ ఊరుకుంటారా? ప్రపంచంలోనే ఊరుకోరు కదా. నువ్వు చేసినటువంటి పాపాలకు నన్నేంటి అడ్డు పెడుతున్నావు అని చెప్పేసి ప్రపంచంలోనే ఊరుకోరు. పరలోకంలో ఎలా ఊరుకుంటారు? పరలోకంలో సొంత భార్యే తన యొక్క సత్కార్యాలు, తన పుణ్యాల గురించే ఆమె ఆందోళన చెందుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి తమ గురించి తామే ఆలోచన చేసుకునే ఆ విపత్కర పరిస్థితి ఏర్పడిపోతుంది. ఇంకొకరి గురించి ఆలోచన చేసే ఆలోచన ఉండదు. ఎదురుగుండా భార్య బిడ్డలు ఉన్నా, తల్లిదండ్రులు ఉన్నా కూడా ఎవ్వరు ఎవరిని పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఆ సమయంలో దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు, మరి ఎవరైతే సత్యానికి విముఖుడై వెన్ను చూపి ధనాన్ని కూడబెట్టి దాన్ని మాటి మాటికి పేర్చి పెట్టినటువంటి ప్రతి వాణ్ణి అది బిగ్గరగా అరుస్తూ తన వైపునకు పిలుస్తుంది. మహాశయులారా, నరకం ఎవరిని పిలుస్తుంది? అది భగభగా మండే అగ్నిజ్వాల. అది మాంసాన్ని, చర్మాన్ని సైతం తినేస్తుంది. అది ఎవరిని పిలుస్తుంది బిగ్గరగా? ఎవరైతే ఈ ప్రపంచంలో సత్యం పట్ల విముఖుడైనటువంటి వ్యక్తి ఉంటాడు. సత్యం ప్రస్ఫుటం అయిపోయింది, బహిరంగ పరచబడింది, ఎక్కడ కూడా సీక్రెట్ అనేది లేదు. దైవం ఒక్కడు అన్న సత్యము. ఒకవేళ మనం గ్రంథాలు చదవకపోయినా ప్రపంచం అంతా కూడా మనకు సాక్ష్యం ఇస్తుంది కదా. విశ్వం అంతా మనకు, ప్రకృతి అంతా కూడా సాక్ష్యం ఇస్తుంది, తమను నడిపేది ఒక అద్భుతమైనటువంటి శక్తి అని చెప్పేసి. వీటిని అన్నింటినీ కూడా మనిషి పరిశీలన చేసి అతను విశ్వసించలేదు. దైవం అన్న కాన్సెప్టే అతనికి అర్థం కాదు. మనుషులను తీసుకువచ్చాడు, లేకపోతే లేడా, దైవమే లేడన్నాడు, రకరకాలైనటువంటి విధానాలు అనుసరించాడు. అటువంటి వ్యక్తిని, సత్యాన్ని తిరస్కరించినటువంటి వ్యక్తిని, అలాగే వెన్ను చూపి ధనాన్ని కూడబెట్టి దాన్ని మాటి మాటికి పేర్చినటువంటి వ్యక్తి. వెన్ను చూపడం అంటే సత్యానికి వెన్ను చూపడం, అసత్య వైపునకు వెళ్ళడం. అదేవిధంగా ధనాన్ని ఖర్చు పెట్టకుండా మాటి మాటికి పేర్చినటువంటి వ్యక్తిని అది బిగ్గరగా అరుస్తూ తన వైపునకు లాక్కుంటుంది, పిలుస్తుంది. రాకపోతే వాడిని బలవంతంగా తనలో అది లోపల పెట్టేసుకుంటుంది. ఎవరు? నరకము మహాశయులారా. కాబట్టి సత్యానికి మనం విముఖులు అవ్వకూడదు. సత్యాన్ని మనం స్వీకరించాలి, దాన్ని అనుసరించాలి. మన జీవితాల్లో ఆ సత్యం ఆధారంగా మన జీవితం ఉండాలి. ఈ విషయాన్ని ఎప్పుడు గమనించాలి. అలాగే ధనం, దైవం ఇచ్చినటువంటి ధనాన్ని దైవ మార్గంలో మనం ఖర్చు పెట్టాలి. అప్పుడు మనం పరలోకంలో ఒక ఇంటిని నిర్మించుకున్న వాళ్ళం అవుతాం. సర్వే జనా సుఖినో భవంతు.